మకర రాశి వారికి అదృష్ట ఘడియలు మొదలు. వీరి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు పూర్తి అయ్యేలోపు ఊహించని మార్పులు కలగబోతూ ఉన్నాయి. నమ్మలేని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఆషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవలసినది, వీళ్ళు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుబడితే దానిని విడిచిపెట్టరు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుబడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెట్టినట్లయితే దాన్ని అంతు చూసే వరకు కూడా వదిలిపెట్టరు. అంతేకాకుండా ఈ మకర రాశికి చెందిన వారికి ఈ సమయంలో అదృష్ట గడియలు అనేవి మొదలు కాబోతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు పూర్తి అయ్యేలోపు వీరి జీవితం అనేది నమ్మలేని విధంగా మారబోతూ ఉంది. ఈ మకర రాశి వారి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందామండి. బుద్ధి బలంతో కీలకమైన సమస్యలను పరిష్కరిస్తారు. మీ మీ రంగాలలో అధికారుల యొక్క ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారం చాలా బాగుంటుంది. శివనామస్మరణ చేస్తే మీకు మేలు. కీలకమైన వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకోండి. మీ మీ రంగాలలో అవగాహనతో ముందుకు సాగండి. ముఖ్యమైన విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. చేయని పొరపాటుకు నిందపడాల్సి వస్తుంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. కలహ సూచన ఉంటుంది కనుక ఇతరుల యొక్క వ్యవహారంలో జోక్యం చేసుకోకపోవడమే చాలా మంచిది. నవగ్రహ ధ్యానం శుభప్రదం. మకర రాశికి చెందిన వారికి వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయం గురించి అయితే మనం చూసుకున్నట్లయితే కనుక శ్రీ క్రోధినామ సంవత్సరం మకర రాశి వారి జీవితంలో పూర్తి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. వీరికి అదృష్ట గడియలు అనేవి ప్రారంభం అవబోతూ ఉన్నాయి. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాల గురించి చూసుకున్నట్లయితే కనుక మకర రాశి వారికి వీరి యొక్క ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా గోచరిస్తుంది. ఈ రాశి వారికి వ్యక్తిగత గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా ఉండేలాగా మీరు సహవాసాలు నడుపుకోండి. తరచుగా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనవలసి ఉంటుంది. స్వబుద్ధితో చేసే కార్యక్రమాలు అన్నీ కూడా విజయమే అందిస్తాయి.
తరచుగా పుణ్యక్షేత్ర సందర్శనం నిమిత్తం ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగం విషయాలలో అధికంగా తిరగాల్సిన అవసరం అయితే ఉంటుంది. మార్కెటింగ్ వారికి మరీ ఎక్కువగా ఈ తిరుగుడు ఉంటుంది. అయితే అది లాభదాయకమే. ప్రమోషన్, ట్రాన్స్ఫర్ ప్రయత్నాలు మే నెల తర్వాత చాలా సానుకూలం అవుతాయండి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో అతీతంగా లాభదాయక వార్తలు కూడా వింటారు. వ్యాపారులు స్వబుద్ధి, స్థిరబుద్ధి ప్రదర్శించిన వారికి మే నెల నుండి కూడా అంతా శుభ పరిణామాలే కలుగుతాయి. కుటుంబ విషయాలు చూస్తే స్వంత బంధువర్గం మిమ్మల్ని అపార్థం చేసుకోవడం లేదా మీరు వారిని అపార్థం చేసుకోవడం కూడా జరుగుతుంది. అయితే క్రమేణా గురుబలం వలన అవి సమసిపోతాయి. పిల్లల విషయంలో మీ అంచనాలు ఒకటి ప్రతిఫలం చూపుతాయి. మీ కుటుంబంలో పెద్దల యొక్క ఆరోగ్యం విషయంలో కూడా అనుకూలం అవుతాయి. అనుకోకుండానే వాహన లాభం పొందే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక విషయాలు చూసినట్లయితే గురుబలం దృష్ట్యా ఈ ఏడాది మంచి ఫలితాలు ఉంటాయి. శుభకార్య ప్రయత్నాలలో ఉన్నవారికి వేగంగా పనులు కూడా పూర్తి అవుతాయి. పాత రుణాలు తీర్చే విషయంలో, అనవసరమైన కొత్త రుణాలు పొందే విషయంలో కూడా గ్రహచారం బాగా అనుకూలిస్తుంది. తరచుగా శుభవార్తలు కూడా వింటారు. గురువులను, పూజ్యులను కూడా కలుస్తారు. విద్యార్జన పైన ఆసక్తి కూడా కలుగుతుంది. ఆరోగ్య విషయంగా పెద్దగా ఇబ్బంది అయితే మాత్రం ఉండదు. ఏదైనా పాత సమస్యలు ఉంటే వాటికి మంచి వైద్యం కూడా లభిస్తుంది. బాగా జాగ్రత్త వహించి ఎటువంటి సమస్యలు కూడా రాకుండా కాలక్షేపం చేస్తారు. ఈ రాశికి చెందిన స్త్రీలకు అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి కలుగుతుంది. ప్రధానంగా గురుబలం దృష్ట్యా కుటుంబ విషయాలు మంచి విజయం కూడా అందుకుంటారు. అలంకరణ వస్తు కొనుగోలు కోరిక కూడా తిరుగుతుంది. గర్భిణీ స్త్రీల యొక్క విషయమై అంతా కూడా శుభ పరిణామాలు గోచరిస్తున్నాయి. చక్కటి ఆరోగ్య స్థితి కూడా కనిపిస్తుంది. షేర్ వ్యాపారులకు లాభదాయకమైన కాలం. ఎటువంటి చాంచల్యము కూడా లేని స్థిర ఆలోచనల విషయాన్ని విజయాన్ని ఇస్తాయి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్నవారికి కాలం కలిసి వస్తుంది. విద్యా విషయంగా వెళ్ళేటటువంటి వారికి లాభం ఎక్కువ. కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి వారికి పనులు ఆలస్యం, శ్రమాధిక్యత లాభాన్ని ఇస్తాయి. విజయం తథ్యం. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులు పూర్తి అవుతాయి, కానీ ఆలస్యం కూడా చోటు చేసుకుంటుంది. విద్యార్థులకు విద్యా వ్యాసంగం మీద దృష్టి స్థిరంగా ఉంచినట్లయితే గురు బలం కారణంగా విజయాలను అందుకుంటారు. రైతుల విషయంగా అంతా కూడా శుభప్రదమే. మంచి సూచనలు, సలహాలు అందుకుని మీరు అన్ని విషయాల్లోనూ కూడా లాభం పొందే అవకాశాలు అయితే అధికంగానే కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మకర రాశికి చెందిన వారికి స్త్రీ సంతానము పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. సంతానం వీరి అభీష్టము ప్రకారం నడవక వీరిని ఇబ్బందులకు గురి చేస్తారు. నైతిక బాధ్యతలను ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. నమ్మిన వారి కొరకు అధికంగా శ్రమిస్తారు. చిన్నతనం నుండి కూడా అధికంగా శ్రమ పడి అనుకున్న దానిని ఏదో ఒక విధంగా సాధిస్తారు. మకర రాశి వారికి పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వము కూడా అధికంగా కనిపిస్తాయి. అధికమైన జ్ఞాపక శక్తి, సాధారణమైన ఆకారము కలవారై ఉంటారు. రచనా వ్యాపకము, పరిశోధన, నటన, రచనా వ్యాపకము, కళా సంబంధమైన నైపుణ్యము విశేషంగా ఉంటుంది. మకర రాశి వారి యొక్క మేధస్సు శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. వీరి యొక్క ప్రతిభ వెలుగులోకి రావడం కష్టము.
ధన సంపాదనే ధ్యేయంగా జీవించరు. ఏదో ఒక విధంగా ధనము సర్దుబాటు అవసరాలు కూడా గడిచిపోతాయి. అభిమానించి నమ్మిన అనుచర వర్గం వీరి వెంట ఉంటారు. కులమత వర్గాలకు అతీతంగా జీవిస్తారు. ఈ మకర రాశి వారికి స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్దగా ఇబ్బందులు అయితే మాత్రం అసలు ఉండవు. చాలా మందికి తండ్రి వలన మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహం అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే బయట వారికి సహాయము అధికంగా అందుతుంది. ఈ రాశి వారు ఎవరు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు. వీరు భోజన ప్రియులని కూడా చెప్పవచ్చు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. మకర రాశి వారు ఈ సమయంలో శని, శుక్ర, బుధ దశలు వీరికి బాగా యోగిస్తాయి. మకర రాశిలో జన్మించిన ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష, శ్రవణ నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష, ధనిష్ట నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వలన మకర రాశి వారు శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశికి చెందిన వారికి ఆరు, ఎనిమిది మరియు తొమ్మిది అదృష్ట సంఖ్యలు. ఈ రాశి వారి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపైన ఉంటుంది. దీని కారణంగా వీరికి శనివారం కలిసి వచ్చే రోజుగా కూడా ఉంటుంది. ఈ రోజున వారు తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. బుధవారం కూడా శుభదినమే. అయితే గురువారం, మంగళవారం వీరికి అశుభ దినాలుగా కనిపిస్తున్నాయి. గణేశుడిని పూజించండి. గణేశునికి గరిక మరియు మోదక నివేదన సమర్పించండి. గణేష మంత్రాలు, స్తోత్రాలతో ఆరాధన చెయ్యండి. చూసారు కదండి మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.